అంటారు?
ఉలవల్లో ఉన్న మెయిన్ ఒక కెమికల్ కాంపౌండ్ ఇనులిన్.
మ్మ్.
ఇది మనం తిన్న తర్వాత పొట్టా ప్రేగుల్లో ఉండే బ్యాక్టీరియాలు ఈ కెమికల్ కాంపౌండ్ ద్వారా తిని డైజెస్ట్ చేసి వాటిని రిలీజ్ చేసే కొన్ని కెమికల్స్ ఉంటాయి బ్యాక్టీరియాల నుంచి.
ఓకే.
ఈ కెమికల్ కాంపౌండ్ ఏం చేస్తుందంటే ప్రతి కణజాలములో ఉండే ఎనర్జీని రిలీజ్ చేసే మైటోకాండ్రియాన్ని స్టిమ్యులేట్ చేస్తుంది.
మ్మ్.
అందుకని ఎక్కువ ఎనర్జీని రిలీజ్ చేసే విధంగా ప్రేరేపణ కలిగించడానికి ఈ కెమికల్ ఉపయోగపడుతుంది అనమాట.
ఓకే.
అందుకని ఉలవల బలం అంటానికి మెయిన్గా ఆహారంలో ఉండే బలము కంటే లోపల రిలీజ్ అయిన కెమికల్స్ వల్ల రిలీజ్ అయ్యే ఎనర్జీ మైటోకాండ్రియంలో ఎక్కువ ఉంటుందన్నమాట.
ఎక్కువ ఉంటుంది. మ్మ్.
అందుకని ఇది చాలా స్పెషల్ బెనిఫిట్ అని చెప్పొచ్చు. అందుకని ఉలవల బలం బలం అని అంటుంటారనమాట.
ఓకే.
సెల్స్ని స్టిమ్యులేట్ చేస్తుంది అనుకోండి.
మ్మ్.
ఇప్పుడు కొరడా దెబ్బేస్తే గుర్రం పరిగెట్టినట్టు, కానీ బలం అనేది గుర్రానికి కొరడా ఏమి ఇవ్వటం లేదు, కానీ ఊపందిస్తుంది.
మ్మ్. మ్మ్. మ్మ్.
అట్లాగే మన సెల్స్కి ఊపందించడానికి ఒక కెమికల్.